నేను ఈ స్కూల్లో చదువుకున్న వాడినే. మాది 96 బ్యాచ్. ఈ స్కూల్ విద్యార్థినే నేను కూడా. అదే విధంగా మా అబ్బాయిని కూడా ఇక్కడే 9th క్లాస్లో చదువుతున్నాడు. మా అబ్బాయి పేరు హసన్ బాషా. ఈ స్కూల్కు ఈరోజు పేరెంట్స్ డే మీటింగ్ జరగడము, ఇంత గ్రాండ్గా జరగడం నాకు చాలా హ్యాపీగా ఉంది. దాంట్లో నేను కూడా పాల్గొన్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ప్రైవేట్ స్కూళ్ళల్లో పిల్లల్ని చదివించే తల్లిదండ్రులకు నాదొక చిన్న సలహా అనుకోండి, మనవి అనుకోండి, మీ విధంగా మీరు ఏమైనా అనుకోవచ్చు. ప్రైవేట్ స్కూళ్ళల్లో డబ్బులు ఉదారంగా దారపోసి ప్రైవేట్ స్కూళ్ళకు ఇంట్రొడ్యూస్ చేసే బదులు అదే మీ పిల్లల్ని గవర్నమెంట్ స్కూళ్ళలో చదివించి గవర్నమెంట్ స్కూల్లో అభివృద్ధికి తోడ్పడండి. ఇక్కడ నాణ్యమైన విద్య ఉంది, నాణ్యమైన భోజనం ఉంది, నాణ్యమైన స్కూల్ తరగతులు అన్ని. మేము చదువుకునే రోజుల్లో మా స్కూళ్ళకు కిటికీలు కూడా లేవు. కానీ ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళల్లో ధీటుగా ఈ స్కూళ్ళల్లో కూడా పిల్లలకు కరెంటు కింద, ఫ్యాన్ల కింద అన్ని ప్రైవేట్ స్కూళ్ళలో మాదిరే ఉన్నాయి. మరి తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూళ్ళలో ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారో నాకు ఈ విషయం అర్థం కావడం లేదు. దయచేసి తల్లిదండ్రులందరూ ప్రైవేట్ స్కూల్లో విద్యార్థులు చదివిస్తున్న తల్లిదండ్రులందరూ గవర్నమెంట్ స్కూళ్ళల్లో పిల్లలను చదివించాలి, గవర్నమెంట్ స్కూల్లో అభివృద్ధికి తోడ్పడాలి. అలాగే ఇక్కడ కూడా టీచర్లు ఉత్తమమైన విద్య అందిస్తున్నారు. వారందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ విధంగా గవర్నమెంట్ స్కూళ్ళలో చదివించే పిల్లల తల్లిదండ్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని నేను వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. I love my Mydukur students and I love my Mydukur teachers. I love my Mydukur school, everybody.
Sir అంటారు, బాగా చదువు చెప్తున్నారు. అమ్మఒడి చంద్రబాబు నాయుడు వేస్తున్నారు అందరికి 13,000 లెక్క. దయచేసి స్కూల్ బ్యాగు, బుక్కులు అన్నీ ఇచ్చినారు, షూస్, స్కూల్ డ్రెస్సులు. దయచేసి పిల్లలు చదవండి బాగా. పిల్లలు సార్ వాళ్ళు కూడా బాగా చదువు చెప్తున్నారు. ప్లీజ్, నా పిల్లలు 9th class, B section Sonu. మా పిల్లలు కూడా చదువు బాగుంది సార్. దయచేసి అందరి పిల్లలు దయచేసి బడికి రాండి అందరూ.
ఈరోజు 10వ తేదీ జూలై నెల 2020 తేదీన ప్రభుత్వం యొక్క నిర్దేశించిన కార్యక్రమం మెగా పేరెంట్స్ మీటింగ్ 2.0 దిగ్విజయంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎస్ మైదుకూరు నందు మనము ఘనంగా నిర్వహించున్నాము. ఈ పాఠశాలలో ఈ వచ్చేసిన అందరి తల్లిదండ్రులకు, ముఖ్య అతిథులకు మేము ఆహ్వానం పలుకుతూ 2.0 మెగా పేరెంట్స్ మీటింగ్ను ప్రధానోపాధ్యాయుల తరఫున, ఉపాధ్యాయుల తరఫున మనము ఘనంగా నిర్వహించుటకు గర్వకారణం. మన ప్రభుత్వం తరఫు నుంచి, మన పాఠశాల తరఫు నుంచి ప్రభుత్వానికి మనము ధన్యవాదాలు తెలుపుతూ, తల్లికి వందనం యొక్క ప్రోగ్రామును ప్రభుత్వము చాలా అప్రిషియేట్గా తీసుకొని అందరి పిల్లలకు 13,000 నెలకు, సంవత్సరానికి 13,000 చొప్పున ఇది విలువ చేసింది. కాబట్టి దీన్ని ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని మనము జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎస్ మైదుకూరు నిర్వహించడానికి గర్వంగా చెప్పుకున్నాం. Thank you sir, ధన్యవాదములు.